మలయాళ నటి ప్రేమి విశ్వనాథ్కి తెలుగులో సూపర్ క్రేజ్ ఉంది. ఆమె నటించిన karthika deepam serial అయితే ఓ ఆల్ టైమ్ హిట్. ఈ ధారావాహికలో vantalakkaగా ఆమె చేసిన నటనకి తెలుగు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. karthika deepam మొదటి భాగానికి దీనికి పేర్లు తప్ప కథకి ఎలాంటి సంబంధం లేకపోవడంతో ఆడియన్స్ దీన్ని కొత్త సీరియల్ లాగానే చూస్తున్నారు. ఇక ప్రేమి కెరియర్ సంగతి పక్కన పెడితే ఆమె పర్సనల్ లైఫ్ గురించి ఆడియన్స్కి పెద్దగా ఏం తెలియదు. ఇక ఆమె తాజాగా తన కొడుకును అభిమానులకి పరిచయం చేసింది. ఎప్పుడూ పెద్దగా ఫ్యామిలీ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేయని ప్రేమి తన కొడుకుతో కలిసి చేసిన ఒక రీల్ షేర్ చేసింది. ఇది చూసి అభిమానులు అవాక్కవుతున్నారు. ఈ వీడియోలో తన కొడుకుతో కలిసి ప్రేమి కనిపించింది. దీనికి మామ్ అండ్ సన్ అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ప్రేమి కొడుకైతే ఫుల్ ఫిట్గా హీరో లెవెల్లో ఉన్నాడు. చూడ్డానికి చాలా స్టైలిష్గా కనిపిస్తున్నాడు. ఇక ఈ వీడియోలో చూసిన నెటిజన్లు, మేడం మీకు ఇంత పెద్ద కొడుకున్నాడా, బ్రదర్ అండ్ సిస్టర్లా ఉన్నారు, సంతూర్ మమ్మీ, అసలు అనుకోలేదు మీ కొడుకుని అంటూ కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికి ప్రేమి కొడుకైతే చూడ్డానికి అదిరిపోయాడు. మరి సినిమాల్లో ఏమన్నా ట్రై చేస్తాడో లేదో ప్రేమియే చెప్పాలి.